ఇప్పుడు చదువుకున్న బ్రహ్మదేవుడు అది నాకంటే గొప్పడా.
ఆహా.
ఆ నీకంట గొప్పవారే.
పోయి నారదా, ఆయన నేను చూసి వచ్చేదను.
ఆ ఆహా ఆ ఓ మునీంద్ర, నువ్వు చెప్పమంటివి కోపడుతుంటువు నాయనా.
నారదా, ఇంకెవరినారా పేరు నా పలుకుము. పోయి నారదా, సత్యము పలికిన సో
ఆ. సత్యము పలికినచు.
ఆహా
నాకు కోపం నారదా.
అయితే చెప్తాననుకో నాయనా. ఓ మునీంద్ర, ఓ మునీంద్ర, కైలాస పరమున ఆ గౌరీ శంకరుడు నిన్ను మించిన వారు.
ఆ. ఓహో. ఆ.
నారాయణ.
I know, no, never.
కంగారు పడుకో, Sugar tea పెట్టారని తెస్తారు నీకు.
I don't talk. Narada, Narada, ఏమంటివి ఏమంటివి?
ఆ ఓయ్ ఆహా
ఆ.
కైలాసపట్నమున గౌరీ శంకరుడు
ఆ
ఆ, ఆ,
అంటే నారదా, శ్మశానంలో ముక్కు మూసుకుని తప చేసిన శంకరుడు, శ్మశానంలో ముక్కు మూసుకుని తప చేసే ఆ శంకరుడు అతను నాకంటే గొప్పోడా?
ఓయ్. ఎక్కడ స్వామి? ఆ.
ఆ నీకంత గొప్పవారే.
పోయి నారదా,
ఆహా
ఓయ్.
ఆయన నేను చూసి వచ్చేదను.
ఆ.
ఆహా ఓ ఓ మునీంద్ర,
నారదా, ఈ నారదా పేరు నా పలుకుము.
ఓయ్.
చెప్పమంటివి కోపడుతుంటువు నాయనా.
పోయి నారదా, సత్యము పలికిన సో
ఆ. సత్యము పలికినచు.
ఆహా
నాకు కోపం నారదా.
అయితే చెప్తాను అనుకో నాయనా. ఓ మునీంద్ర, ఓ మునీంద్ర, వైకుంఠ పరమున
ఆ. ఓహో. ఆ.
ఆ వైకుంఠపురం.
ఆ లక్ష్మీనాథుడు నిన్ను మించిన వారు.
నారదా నారదా,
ఆ.
ఆ
మతి తప్పినదా, మతమును ఎత్తుకెత్తినదా?
ఆ.
ఆ?
గట్టిగా కేర్లాగా.
నారదా,
ఆ.
ఆహా ఆహా
ఏమంటివి ఏమంటివి?
ఓహో.
వైకుంఠపట్నమున లక్ష్మీనారాయణుడు అంటే నారదా, ఈ ఆడవాళ్ళ చేత కాళ్ళు పడుచుకునే కాదు విష్ణువు,
ఆహా ఆహా ఓయ్
ఎవరి చేత స్వామి?
ఆడవాళ్ళ చేత కాళ్ళు పడుచుకునే కాదు విష్ణువు.
వాళ్ళ జోలికి వెళ్ళిపోతే టీయా కూడా ఎవరు నీకు?
నాకు లైచేతుంది నాకు. ఓయ్ నారదా, అది నాకంటే గొప్పడా?
ఆహా ఆ నీకంట గొప్పవారే.
ఓయ్ నారదా, ఈ తిరుమల తిరిగి ఈ ముగ్గురులో శాంతి బలెవరు, అశాంతి బలెవరు?
ఆహా ఆహా ఆ ఆహా ఓహో
నేను వెళ్ళి తేల్చుగా వచ్చేదను.
అలాగే నాయనా.
నారదా, నేను వచ్చే వరకు కూడా నా ఒక్క పట్నం పరిపాలించి నారదా, నేను వెళ్ళి వచ్చేది నారదా.
ఆ ఆ అలాగే నాయనా. ఆహా
ఓం నమః శివాయ.
నమో నారాయణ నారాయణ నారాయణ. ఓ మనంద్ర, ఓ మనంద్ర, నీకు ఊరంతా తిరిగే యోగం పట్టింది, నాకు సుఖపడే యోగం పట్టింది.
అబ్బా
తిరిగిరా నాయన.
ఎల్లు బాబు, పులిహోర మిగిలిందంటే రెండు ప్లేట్లు తిను.
అలాగనమ్మా. ఆ మిగ మారుసి ఎక్కడికి వెళ్తున్నాడా? అమ్మా బ్రహ్మ బాణాలే అమ్మా నా ఎల్లో దానో నాడమ్మా. అయ్యయ్యో ఓ కొండాలే దాటేడమ్మా, నా కోనాలే దాటేడమ్మా. అయ్యయ్యో ఓ ఒళ్ళో మాలెల దాడు నా బుర్రని దాటేడమ్మా. అయ్యయ్యో అంటేనమ్మా ఒక బిగ్గ మారుసి అలా బ్రహ్మపట్నం వచ్చినప్పటికీ బ్రహ్మదేవుడు సరస్వతీదేవి కూడా
చాలా ఇష్టం ఉన్నారమ్మా.
అంటే కేలే వెళ్ళొస్తామన్నారంటమ్మా. అదే సమయంలో బ్రహ్మదేవుడు సరస్వతి అంటున్నాడు, నా దేవిలో ఓ దేవి సరస్వతి దేవి మరి వద్దన్నాడు మన వరుడు వరవడుగు దేవి సరస్వతి దేవి వస్తున్నాడు బిగ్గ మారుసి నిన్ను నన్ను చూశాడంటే వరం అడుగుతాడు, వరం ఇవ్వకపోతే
ఎలాగా వరుడు వస్తాడు, నీకు నాకు కూడా సరదా కనబెడతాడు, పక్క తొలగలమన్నాడు.
అంతే కాబట్టి ఒక అరగంట సోపు. అప్పుడు బిగ్వారు వచ్చి ఏమంటాడు?
ఎలాగా?
ఓ బ్రహ్మదేవా, ఓ బ్రహ్మదేవా, నేనొచ్చే గోడానే అరగంట అయిందే, హుషారాలేదయ్యా, మాట రాలేదా? నీ కళ్ళుగా వరాలు కప్పుకున్నాయా? ఆ కళ్ళుగా వరాలు కప్పుకున్నాయా? పట్టారు మోగమ్మ చేప పెడతారా? ఈ భూలక మంది నీ గుళ్ళుండవయ్యా, ఆ గుళ్ళు గోపురాలు నీకుండవయ్యా.
బాబు బాబు కావాలంటే నాని బూర్లు తిన్నాడు, జోలికి వెళ్ళకు, రాడైపోతాడు.
ఓ ఈ బ్రహ్మదేవా, ఓ ఈ బ్రహ్మదేవా, ఈ భూలోక మందు ఎక్కడ చూసినా ఎందు చూసినా గుళ్ళుండవు, గుళ్ళు గోపురాలు నీకుండవు.
ఓహో ఆహా ఓహో ఓహో
కానీ బ్రహ్మదేవ, ఆపద వచ్చినప్పుడల్లా నన్ను ఎందుకు పుడిచావని ఈ మధురమాన తెలుసుకుంటారు.
ఆహా ఓహో
ఇదే నా శాపనగరం.
అయ్ బాబు అయ్ బాబు కూర్చున్న వాళ్ళ మీద వేసేస్తున్నారు బాబు.
ఓ ఏ బ్రహ్మదేవా, ఓ ఏ బ్రహ్మదేవా, ఈ భూలోకమున ఎక్కడ చూసినా ఎందుకు చూసినా గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, పునస్కారాలుండవు.
ఆహా, ఎందుకు వస్తున్నా నమస్కారాలుండవు, ఆహా, ఓ
కానీ బ్రహ్మదేవా, ఏ మానవుడికైనా కష్టకాలం వచ్చినప్పుడు ఓ ఏ బ్రహ్మదేవా, ఈ భూలోకం ఎందుకు పుట్టించవు నాయన అలాగని మనసులో మానవులు తెలుసుకుంటారు తప్ప కానీ
ఆహా, ఓ ఆహా, కష్టకాలం వచ్చినప్పుడు తెలుసుకుంటారు కానీ ఎలాంటి పూజయ్యా.
ఏ తల్లి కూడా ఇలాంటి ఫోటో పెట్టి పూజించరయ్యా. అలాగని బ్రహ్మదేవుడు శాపనాంగర పెట్టి అలా కైలాసపట్నం వెళ్తాడంట.
ఆహా, ఎలాగా?
ఎలాగంట బాబు? వాడు కైలాసపట్నాలు రన్ను
ఓహో, అయ్యయ్యా,
రండి. నా కొండల రన్ను, నా కొండల రన్ను. అయ్యయ్యో అంటేనమ్మా ఒక బిగ మారుసి అలా కైలాసపట్నం వెళ్ళినప్పటికీ శంకరుడు పార్వతీదేవి కూడా
ఆహా, చాలా దుష్టాబలసంగా ఉన్నారమ్మా.
శివతాండ మారుతా ఉన్నారంటమ్మా.
ఆహా,
ఆ దేశంలో శంకరుడు పార్వతీదేవి పిలిచాడన్నాడు, నా దేవిలో దేవి ఆ పార్వతీ దేవి మరి వస్తున్నాడు మన వరడు వరవడగోదాడు.
ఎలాగా?
దేవి పార్వతీదేవి వస్తున్నాడు బిగ్గమారుసి నిన్ను నన్ను చూశాడంటే వరవడిగితాడు, వరవకపోతే
ఓహో, అడుగుతాడు. నీకు నాకు కూడా శాపనాగరం పెడతాడు.
అంతే కాబట్టి ఒక అరగంట సోపు అప్పుడు బిగురించి ఏమంటున్నాడా?
పక్కతోలు గారు అన్నాడు. ఎలాగా?
ఓ ఈ శంకర, ఓ ఈ శంకర, అరే నేను వచ్చి అరగంట చూపైనా ఓ కన్ను చూచి ఓ కన్ను చూడకున్నావే, నీ కళ్ళు కరడకప్పున్నాయా? పట్టు శంకర శాపనగర పెడుతున్నాను. ఈ భూలేక మందు ఎక్కడ చూసినా ఎందుకు చూసినా అరే కరకమన గుళ్ళుంటా. కానీ శంకర నీకు మనసులో ఉండదు, లింగకర్ర ఉంటా, ప్రతి ఒక్కళ్ళు నీ యాత్రలింగానికే ఈ భూమి కట్టి మాల కొలుసుకుంటారు. ఇదే నా శాపనగర్.
ఈ సాల్.
ఓయ్ శంకరా, ఓయ్ శంకరా, ఈ భూలోకమున
ఏమండి గురుగారు? ఏమండి గురుగారు, నాకు చిన్న అనుమానం వచ్చిందండి.
ఓయ్ ఏంటి అనుమానం ఏంటయ్యా?
మీ బొగ్గ మారి చెల్లిది పోటరా సేవలు మందా?
బాబు మన రెడ్డి గారు రెండు బాగా డబ్బులు ఇచ్చారు పెద్ద.
పోటరా అయితే మరేం పర్లేదు, సేవల మంది అనుకో మా వాడు మొన్న పెళ్లి చేసుకుంటే తేలిపోతాడు.
ఓహో లేదే పగ డబ్బు ఇచ్చారు. ఓయ్ శంకరా, ఈ భూలోకమున ఎక్కడ చూసినా ఎందు చూసినా గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పునస్కాలుంటాయి.
ఆహా, ఓ గోపురాలుంటాయి, పురస్కారాలుంటాయి.
కానీ శంకరా, ఏ తల్లి కూడా నీకు పశువు కుంక తెచ్చి పూజ చేయరయ్యా.
ఓ ఆహా,
నీ ఆత్మలింగానికి నీకు దాంట్లో పూజలు చేస్తారు.
ఎక్కడంటే వచ్చేస్తారు.
అలాగనే శంకర శాపనం పెట్టి అలా వైకుంఠ పట్టణం వెళ్తాడంట.
ఓహో, ఎలాగా?
ఎలాగంట బాబు?
ఓహో,
అమ్మ వైకుంఠ పాట్నాలే ఎల్లుదానన్నాడే. వైకుంఠ పాట్నాలే ఎల్లుదానన్నాడే. కొండలే దాడేడు, కొండలే దాడేడు, ఒళ్ళు బాధలు దాడే ఊళ్ళనే దాడేడు, తెలుగు బాధలు దాడు చిలకలే దాడేడు, తెలుగు బాధలు దాడే చిలకలే దాడేడు. అంటేనమ్మా ఒక విగ్రహమారేసి అలా వైకుంఠపట్నం వచ్చినప్పటికీ లక్ష్మీవాసులు కూడా
చాలా విశ్వాసంగా ఉన్నారమ్మా.
తేలి వెళుతూ ఉన్నారంటమ్మా. ఎలాగంట బాబు? అమ్మ పాను దానా పానుపురా పడగా దానా కొడుకు మృతనగా నా చేతులకి దండి వానారు. పాను దానా పానుపురా పడగా దానా కొడుకు మృతనగా నా చేతులకి దండి వానారు. కాలకాడ లక్ష్మరా కాల పడుతుంది మహాదేరాజము తల్లి అసలు పట్టు. ఆ శివాల ఆచము తల్లి ఆ సరసాలే పట్టు మహాదేరాజము తల్లి అసలు పట్టు. అరే పాను దానా పానుపురా వయమో పడగా దానే కొడుకేరా వయమా.
నా శవాలా చముదల్లే వయమా దండాలే బంద్రా వయమో. అంటేనమ్మా ఒక బిగ్గ మారుసి అలా వైకుంఠపట్నం వచ్చినప్పటికీ లక్ష్మణుడు కూడా
చాలా ఇష్టమరసంగా ఉన్నారండి.
తెలియవలుస్తా ఉన్నారంటమ్మా. వయ పానుదాన పానుపురా వయమా పడగదాన కొడిగారా వయము వాదలా చముదల్లే వయమా వాతాలు పడుతుందిరా వయము.
అయ్యయ్యా
నా శవాలా చముదల్లే వయమా చంచాలే పడుతుందిరా వయమా. అంటేనమ్మా ఒక బిగ్గ మారుసి అలా వైకుంఠపట్నం వచ్చినప్పటికీ లక్ష్మీనాశును కూడా
చాలా బిట్టవలసంగా ఉన్నారండి.
తేలే వెలుస్తా ఉన్నారంటమ్మా. అప్పుడు బిగ్గమరు చూసి ఏమంటున్నాడా అంటేనమ్మా పచ్చకున్న సంస్థ పెట్టేసేయాలంటే ఈయన తర్వాతనమ్మా
ఆ బాబా ఆ ఎలాగా ఓ ఓ ఏం తర్వాతండి.
ఓయి ఆది విష్ణు, ఓయి ఆది విష్ణు, బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మకు పెట్ట శాపం కైలాసపట్నం వచ్చి శంకరుడికి పెట్ట శాపం.
ఓ
పోయి ఆది విష్ణు, పోయి ఆది విష్ణు, బ్రహ్మలోకాన్ని బ్రహ్మదేవుడు శాపం పెట్టండి. కైలాసపట్నం వచ్చి శంకర దేవుడు పెట్టండి. ఇక్కడికి వచ్చి అరగంట చూపైనా కన్ను చూసి కన్ను చూడుకున్నవి. అబ్బో మీరిద్దరు కేలి వినోదంగా ఉన్నారే. వచ్చిన వ్యక్తిని ఎలా గౌరవించాలని నీకు మర్యాద తెలియదే. చూడవయ్యా నేనేం చేస్తానా?
వాడు ఎడమకాలు తోట ఎడమకాలు తోట పడకొండ వెదులు వాడు విగ్రహం అనేసాడు ఎనలా.
దేవుడికి వందనాలు. ఏదో ఏదో హలో ఏదో పంచాయతీలో బీసింగ్ చెల్లినట్టే.
అంటేనమ్మా తండ్రి కానీ భగవంతుడు ఎక్కడన్నా బాధపడ్డాడండి?
అసలు
ఎక్కడ భగవంతుడు బాధపడలేదంటమ్మా. అంటేనమ్మా ఆ యాదృష్ణుడు ఆ బిగ్గమాసను తీసుకొచ్చి అలా శాసనను కూర్చోబెట్టి అలా పాదాలు పడుతుంటున్నాడంట.
ఓహో ఓహో అవునమ్మా.
బాబు బిగ్గమారుషి, నువ్వు ఎంత గట్టిగాను నన్ను తన్నేవయ్యా, మరి తన్ని నీ గోలు ఎంత నచ్చని గాను.
ఓ
అలాగనమ్మా ఆ భగవంతుడు ఆ బిగ్గమాసను తీసుకొచ్చి అలా శాసమును కూర్చోబెట్టి అలా పాదాలు పడతా ఉన్నాడంటమ్మా.
అవునమ్మా.
అలా పాదాలు పట్టినప్పటికీ ఆ బిగ్గు మనిషి మగంటగా
ఏ నిద్ర వచ్చేస్తున్నాను, నన్ను రోజు కాలేదు కదా.
మగంటగా నిద్ర వచ్చేస్తుందంటమ్మా. ఆ నిద్రలో భగవంతుడు ఉన్నాడా? బాబారి కాల కిందాకే పడగానే లేరు అమ్మ మూడగా నిద్రమ్మో చేనాడు.
ఎలాగరా?
అంటేనమ్మా మూడు నేత్ర సుతపగానే ఆ బిగ్గ మనిషి కళ్ళకారు పోయి పూర్వజాలు గుర్తుకొచ్చి ఆ భగవంతుడు పట్టుకుని ఏమంటున్నాడా?
ఎలాగా?
బాబు నాయన చంద్రబాబు నాయుడు గారు.